అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. వీరి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అనేవి అయితే జమ చేయబోతున్నారు aasara pension కింద అయితే. సో దీనికి సంబంధించి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి. ఈ వీడియోనైతే ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అప్పుడే మీకు ప్రతి అప్డేట్ కూడా అయితే మీకైతే తెలుస్తుంది. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుందన్నమాట. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ ద్వారా ప్రతిదీ కూడా మీకైతే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు ఎప్పుడెప్పుడు మనకి పెన్షన్ సంబంధించి అంటే గత ప్రభుత్వం aasara pension కింద, ఈ ప్రభుత్వం చేయూత పెన్షన్ కింద పెన్షన్ అయితే అందించనుందండి. అయితే ఇక్కడ చూసుకుంటే సెప్టెంబర్ నెల పెన్షన్ సంబంధించి ఇప్పటి వరకు జమ కాలేదని చెప్పి అటు పెన్షన్దారుల్లోనూ అలాగే మనకి ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి అయితే విమర్శలు అయితే వస్తున్నాయి. సో దానికి సంబంధించి ప్రభుత్వం కూడా రెస్పాండ్ అయితే అయ్యిందనమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఎవరైతే మనకి బోగస్ పెన్షన్లు ఉన్నాయో అవన్నీ కూడా తీసివేయడం అయితే జరిగిందనమాట. అంటే అనర్హులందరినీ కూడా తీసివేయడమే జరిగింది. సో మనకి ఎవరైతే అర్హులు ఉంటారో సో వారికి మాత్రమే ఈ పెన్షన్ అందేలాగైతే ప్రభుత్వం అయితే రూపొందిస్తుంది. దీనికి సంబంధించి కూడానే మనకి స్పెషల్ కమిటీని ఏర్పాటు చేసి సో ప్రతిదీ సర్వే చేసి సో ఎవరైతే అర్హులు ఉంటారో కేవలం వారికి మాత్రమే అందేలాగైతే ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. సో దీనికి సంబంధించి డబ్బులు ఎప్పుడు జమ అవుతాయని చెప్పి చాలామంది పెన్షన్దారులు ఎదురు చూస్తున్నారు. ఈ పథకం సంబంధించి డబ్బులు అనేవి అయితే మనకి ఈ యొక్క వారంలో విడుదల చేసే అవకాశం ఉంటుందిగా తెలుస్తుంది. రేపు కానీ ఎల్లుండి కానీ విడుదలయ్యే అవకాశం ఉందగా తెలుస్తుంది అనమాట. దీనిపై కూడా ప్రభుత్వం అయితే అధికార ప్రకటన రానుందండి. సో ఎప్పుడు అప్డేట్ వచ్చినా కానీ మీకైతే వెంటనే తెలియజేస్తాను. సో మీరు చేయవలసిందల్లా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే. ధన్యవాదములు. జై హింద్.